గంజాయి స్మగ్లింగ్‌కు సంబంధించిన పలు వార్తలు తరచూ వైరల్ అవుతూ ఉంటాయి. అనేక దేశాల్లో ఇది చట్టవిరుద్ధం. కాబట్టి కొందరు స్మగ్లర్లు దీనిని అక్రమంగా రవాణా చేయడానికి వివిధ మార్గాల్ని అన్వేషిస్తూ ఉంటారు. గంజాయి స్మగ్లర్లకు సంబంధించి సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. అంతేకాదు, వీడియోపై ఘాటుగా స్పందిస్తున్నారు. ఈ వీడియో ఎంతో ఆరోగ్యాన్నిచ్చే పుచ్చకాయలకు సంబంధించింది. ఇందులో ఓ పోలీస్ ఆఫీసర్ పుచ్చకాయను కట్ చేశారు. అందులో పుచ్చకాయ గుజ్జుకు బదులు గంజాయి కనిపించింది. అది చూసి పోలీసులు షాక్ అయ్యారు. పుచ్చకాయ లోపల నుండి పుచ్చకాయ రంగుతో కూడిన ఒక బ్యాగ్ బయటకొచ్చింది. ఆ సంచి కట్ చేయగా అందులో గంజాయి నింపి ఉంది. లారీలో లోడ్ చేసిన మరిన్ని పుచ్చకాయల్ని కోసి చూసిన పోలీసులు పుచ్చకాయల మాటున గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటన కొలంబియాలో చోటు చేసుకుంది. ఈ వీడియో పాతదే అయినా తాజాగా మరోసారి నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోని ఇప్పటికే 34 మిలియన్ల మంది వీక్షించారు. దీనిపై వేలాది మంది తమదైన శైలిలో కామెంట్లు చేశారు.